నమస్కారం, నేను మీ రాపోలు భాస్కర్, అడ్వకేట్. రాష్ట్ర వ్యాప్తంగా అనేక పేద వర్గాల నుంచి అన్ని కులాల పేదలందరూ, లేదు గ్రామీణ ప్రాంతాల నుంచి అనేక మంది న్యాయవాదులు ప్యాషన్ తోటి, లేదు ప్రాక్టీస్ చేయాలనేటువంటి ఒక కసితోటి న్యాయవాదులుగా ఎన్రోల్ కావటం జరుగుతూ ఉంది. ఇట్లాంటి న్యాయవాదులకు స్టైఫండ్ ఇచ్చి స్కిల్స్ పెంచి బార్ కౌన్సిల్ మరి ప్రభుత్వం బాధ్యత తీసుకొని వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అది జరగటం లేదు. జ్యుడిషియరీలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోర్టులలో అడ్వకేట్ కమిషనర్ని అపాయింట్ చేసేటటువంటి క్రమంలో, లేదు రకరకాల కమిషనర్లు ఏర్పాటు చేసేటటువంటి క్రమంలో జూనియర్ న్యాయవాదుల్ని మరి అడ్వకేట్ కమిషనర్లుగా అపాయింట్ చేయించాలని నేను గౌరవ రాష్ట్ర తెలంగాణ ఉన్నత న్యాయమూర్తి ప్రధాన న్యాయమూర్తి గారికి ఓ రిప్రజెంటేషన్ ఇచ్చిన. అన్ని కోర్టుల్లో జూనియర్ న్యాయవాదుల్ని ఆదుకోవడం కోసం వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ అడ్వకేట్ కమిషనర్లుగా అపాయింట్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. Thank you.